నమస్కారం, Express Seven News కి స్వాగతం. చిత్తూరు ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్ చిత్తూరు లోగల శ్మశాన వాటిక అభివృద్ధికి కౌన్సిల్ సమావేశమునందు ఆమోదము పొంది చిత్తూరు నగర పాలక సంస్థ పట్టణ ప్రణాళికా విభాగము, నగర పాలక సంస్థకు చెందిన ప్రధాన శ్మశాన వాటిక నిర్మాణం కొరకు కేటాయించిన సర్వే నంబరు రెండు వందల తొంభై నాలుగులో డెబ్బై నాలుగు తిమ్మసముద్రం రెవెన్యూ విలేజ్ నందు గల మున్సిపల్ స్థలములో ఒకటి పాయింట్ ఏడు సున్నా ఎకరాలు భూమిలో శ్మశాన వాటికకు మరియు దహన దశ దిన కర్మలకు, వైకుంఠ సమారాధనలకు సంబంధించిన భవనములు నిర్మించి నిర్వహించుటకు అనుమతితో కూడిన కౌన్సిల్ ధృవీకరణపత్రము మంజూరు చేయడం జరిగినది. మంజూరు చేసిన స్థలములో ప్రజా నాయకుడు గురజాల జగన్ మోహన్ మరియు ప్రజల సహకారంతో నగర పరిధిలోని ప్రజలందరికీ భవిష్యత్తు అవసరములు తీర్చు విధముగా భవనములు తదితర నిర్మాణాలు పూర్తి చేసి వీలైనంత త్వరగా ప్రజల ఉపయోగానికి తీసుకురావాలనని నిర్ణయించడం జరిగింది. ఈ మహత్కార్యాన్ని పూర్తి చేయుటకు ప్రజలు తమ పరిపూర్ణ సహాయ సహకారాలను మాకు అందించవలసనిదిగా మా మనఃపూర్వక ప్రార్థనలంటున్న లయన్స్ క్లబ్ మరియు ఆర్య సంఘం. ఈ సందర్భంలో చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్ మాట్లాడుతూ ఇలానే చిత్తూరు నలుమూలల ఇటువంటి భవనాల నిర్మాణాలకు మీరు సహకరించాలని కోరారు. తమ ట్రస్టు ద్వారా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం అని మాట్లాడుతూ చిత్తూరు పూర్తి స్థాయి డెవలప్మెంట్ కి కృషి చేస్తామని తెలిపారు.
ప్రజల ఆశీస్సులతో ఇక్కడికి వచ్చాను, చూశాను. నిజంగా కూడా చాలా సంతోషకరం, మంచి స్థలం, క్వాలిటీ కూడా అన్నీ బాగా దగ్గరుండి చేశారు. సో లయన్స్ క్లబ్ వారికి, ఆర్య సంఘం వారికి ఒక రిక్వెస్ట్ ఏం చేశానంటే, ఇదే విధంగా చిత్తూరు పట్టణానికి ఇంకొక మూడు స్థలాల్లో, అంటే చిత్తూరు నాలుగు మూలలు కూడా ఇదే విధంగా ఉంటే ప్రజలకు ఇంకా అనుకూలంగా ఉంటుంది అని అడగంగానే వారు కూడా సంతోషంగా ముందుకు వచ్చి ఎస్ అంటున్నారు. కాబట్టి మిగతా దాతల్ని కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. మున్సిపాలిటీ నుండి వారికి ఏ సహకారం కావాలన్నా చేయమని ఆదేశాలు ఇస్తాను. సో ఇటువంటి దాతలు ముందుకొచ్చి మంచి పనులు చేయడానికి చిత్తూరు పట్టణం నుండి ఎవరెవరైతే వ్యాపార రీతుల్లో హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, మరీ ముఖ్యంగా ఎన్ఆర్ఐలో అమెరికాలో ఉండేవారు కావచ్చు, వీరందరి సహకారంతో మన పట్టణాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి మనము మన అభివృద్ధిని మనం మన అందరి సమక్షంలో ఇంకా మంచి స్థానానికి తీసుకుపోయే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నాకే కాదు, ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఉంది. కాబట్టి ఎవరైతే ఈ లయన్స్ క్లబ్ అండ్ ఆర్య వైశ్యులు చేస్తున్నారో వీరిని ఇంకా అనేక వాటికి కూడా ఇన్వాల్వ్ చేసి ఈ చిత్తూరు పట్టణాన్ని నెంబర్ వన్ స్థానంలో ఉంచే బాధ్యత నేను తీసుకుంటా. వారిని కూడా సహకరించమని మీ అందరి సమక్షంలో కోరుకుంటున్నాను. Thank you so much.
ధన్యవాదాలు సార్.